Welcome to my channel. ఈరోజు బూందీ లడ్డు చేసి చూపిస్తున్నాను. కావలసినవి కాజు, కిస్మిసు, బాదం, తర్బూజిత్తులు, 2 ఇలాచీలు, సారా పలుకులు, ఒక పావు కేజీ శనగపిండి, పావు కేజీ షుగర్ అనమాట. శనగపిండి వాటర్ పోసి ఈ విధంగా కలుపుకోవాలి. దోశ పిండిలాగా కలుపుకోవాలి లూజుగా, ఎక్కువ లూజ్ కానియొద్దు అనమాట. ఇట్లా ఈ విధంగా ఇంత మందం కావాలి. బాగా కలపాలన్నమాట. ఇట్లా జారాలన్నమాట. ఇట్లా ఈ విధంగా జారాలి కలుపుతుంటే ఇట్లా. ఇప్పుడు ఇది పక్కకు పెట్టుకోవాలి. ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ కొద్దిగా ఎక్కువ పోసుకోవాలన్నమాట. ఇది బూందీకి. ఇది వేడెక్కనివ్వాలి ఆయిల్ను. కొద్దిగా పిండేసి చూడాలన్నమాట ఆయిల్ వేడైందా లేదా. ఆయిల్ వేడైంది. ఇప్పుడు జల్లెడ తీసుకొని జల్లెడలో కొద్ది కొద్దిగా పిండి వేసుకొని ఈ విధంగా బూందీ పట్టుకోవాలి. ఇది ఆయిల్ సైడ్ల నుండి చిల్లుతుంటుంది కూడా, కొద్దిగా జాగ్రత్తగా తిప్పుతుండాలి ఈ విధంగా. ఇప్పుడు అది జల్లి పక్కకు పెట్టుకోవాలి. ఇది కొద్దిగా ఎచ్చి పచ్చే తీసుకోవాలన్నమాట. ఎక్కువ ఫ్రై కానియొద్దు బూందీని, సగం పచ్చి మీదే తీయాలి. ఇప్పుడు ఫ్రై అయింది, ఇది తీసేసుకోవాలి. తీసి ఒక జబ్బల్లోకి వేసుకోవాలన్నమాట. ఈ బూందీని ఇందులోకి వేసుకోవాలి. మిగతా పిండి కూడా ఇదే విధంగా పట్టుకోవాలి బూందీ. ఇది బూందీ లడ్డు బాగుంటుంది. చిన్న చిన్న ఫంక్షన్స్ అయినా, ఇంట్లో పండుగలైనా ఎప్పుడైనా చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మొత్తం బూందీ ఈ విధంగా చేసుకోవాలి. ఒక బోవాన్ని పెట్టుకొని కొద్దిగా నెయ్యి వేసుకోవాలి ఈ డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకోవడానికి. కిస్మిస్, ఫ్రై చేసుకోవడానికి మధ్యలో మధ్యలో ఈ విధంగా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు కాజు, బాదం కూడా ఇందులోకే వేసుకోవాలి.
ఇవి పండగలప్పుడు చిన్న చిన్న ఫంక్షన్స్ అప్పుడు చేసుకోవచ్చు అనమాట laddu. ఇప్పుడు అదే బోవన్లకు షుగర్ వేసుకోవాలి, పావు కేజీ. ఒక టీ కప్పెడు వాటర్ పోసుకోవాలన్నమాట. ఇది పెరుగులాగా కలుపుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టుకొని ఈ పాకం వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇగో ఈ విధంగా కలుపుతూ ఉండాలి, లేకుంటే అడగంటుతుంది అనమాట ఇది పాకము. షుగర్ కరిగే వరకు పొయ్యి మీదే ఉంచాలి. ఇప్పుడు షుగర్ పాకం వచ్చిందనమాట. ఆ బూందీ మొత్తం ఇందులోకి కలుపుకోవాలి. షుగర్లోకి వేసి కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, అవి కూడా ఇందులోకే వేసుకోవాలి. ఇట్లా మొత్తం కలిసే వరకు కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు బూందీ లడ్డు రెడీ అయ్యింది. కొద్దిగా ఇలాచి పౌడర్ కూడా వేసుకోవాలి ఈ పైనుండి. ఇప్పుడు కలుపుకోవాలన్నమాట. బూందీ లడ్డు రెడీ అయింది. ఇది ఇప్పుడు స్టవ్ మీద నుంచి పక్కకు పెట్టుకోవాలి. కొద్దిగా చల్లగా అయిన తర్వాత లడ్డు కట్టుకోవాలన్నమాట. చేతికి కొద్దిగా వాటరు అంటించుకొని లడ్డు కట్టాలి, లేకుంటే నెయ్యి అయినా సరే పర్వాలేదు. చల్లగా అయిన తర్వాతనే లడ్డు కట్టాలి. లడ్డు బాగుంటుంది బూందీ లడ్డు. ఒక 15 డేస్ 20 డేస్ అయినా నిల్వ ఉంటుంది అనమాట. మీరు కూడా ట్రై చేసి చూడండి, వస్తుంది అనమాట. లడ్డు ట్రై చేస్తే ఎవరికైనా వస్తుంది. చాలామంది భయపడతారు బూందీ లడ్డు చేయడానికి. ఇగో ఈ విధంగా లడ్డు కట్టుకోవాలన్నమాట. కడుతుంటే కూడా ఇచ్చుకపోతుంటుంటుంది. చాలా జాగ్రత్తగా కడుతుండాలి. ఇగో ఈ విధంగా వస్తాయి అన్నమాట. ఇప్పుడు బూందీ లడ్డూలు రెడీ అయినాయి. మీరు కూడా ట్రై చేసి చూడండి, బాగుంటాయి, మీకు నచ్చుతాయి కూడా. మీకు నచ్చినట్టయితే ట్రై చేయండి. మీకు ఇగో ఇట్లా లడ్డు కట్ చేస్తే కూడా జ్యూసీ జ్యూసీ ఉంటుంది అనమాట. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.